హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మా ఇంటికాడైతే ఫుల్ వర్షం వస్తుంది. అసలు బయట ఈ వర్షానికి, అందులో మా ఇంటి ముందు ఫుల్గా చెట్లు ఉంటాయి కదా, అసలు చలి అయితే భలే వేస్తుంది. ఒకసారి చూపిస్తాను మీకు మా ఇంటి ముందు చెట్లు, వర్షం ఎలా ఉంది అనేది. రండి చూసేద్దాం. చూడండి, ఫుల్ వర్షం వస్తుంది. మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ రియల్గా అయితే అసలు మామూలుగా లేదు వర్షము. అసలు ఇక్కడైతే చెట్లు లైట్గా ఉన్నాయన్నమాట. ఈ వర్షానికైతే అవి ఫుల్గా పెరిగేశాయి. ఇక్కడ మీకు ఒకటి మిస్ అయిందండి. ఇక్కడ మాకైతే ఒక పెద్ద చెట్టు ఉండేదన్నమాట. అసలు ఎంత బాగుండేదో అసలు నా వీడియోస్లో ప్రతి వీడియోలో కనిపిస్తుంది. అదేమైందంటే చెట్టు నిండా ఇవి ఉంటాయి కదా, ఏంటంటే గబ్బిలాలు, చెట్టు నిండా గబ్బిలాలు ఉన్నాయి అనేసి కొట్టేశారండి అసలు. కానీ చెట్టు ఉన్నప్పుడు ఎంత బాగుండేదో. మా చిన్ని చెట్టు మాత్రం ఇప్పుడిప్పుడే పెద్ద అవుతుందన్నమాట. ఇలా పడుతుంది బయట వర్షము. ఇంకేంటండి, నేనైతే తిరుమల నుంచి వచ్చిన తర్వాత ఒక్క vlog కూడా చేయలేదు. ఇప్పుడే మళ్ళీ vlog స్టార్ట్ చేశాను. నేను తిరుమలలో ఏం తీసుకొచ్చాను అనేది మీకు చూపించాను కూడా ఒక్కసారి చూడండి. నా పైన కనిపిస్తుంది ఫోటో, వెంకటేశ్వర స్వామి కళ్యాణం. ఈ ఫోటో తీసుకొచ్చానండి. అసలు రియల్గా అయితే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే, మేము తిరుమల వెళ్తూ వెళ్తూ ఫిష్ తీసుకెళ్తామని చెప్పాను కదా, నేను ఫిష్ని తీసుకెళ్ళానండి. బట్ ఏంటంటే ఈ జర్నీస్కి అటు ఇటు తిరగడం వల్ల పాపం ఆ ఫిష్ అనేది కొంచెం పాడైపోయింది, చాలా డల్గా ఉంటుంది. మేమైతే చాలా కష్టపడుతున్నాం దాన్ని బతికించడానికి. మా బాబు అయితే అసలు చూడు మమ్మీ నువ్వు తీసుకొచ్చావు అని ఒక డబ్బాలో పెట్టుకొని తీసుకెళ్ళాం తిరుమల. కాకపోతే ఏంటంటే అందులో దానికి స్పేస్ అనేది సరిపోలేదు, సరిపోక బ్యాక్టీరియా ఫామ్ అయ్యింది. ఇప్పుడే కొంచెం కష్టపడుతుంది. చూపిస్తాను రండి మీకు ఒక్కసారి. చూడండి, అప్పుడున్నంత అందంగా లేదు. చూడు, తోక మొత్తం కట్ అయిపోయిందనమాట. అదేంటంటే బ్యాక్టీరియా ఫామ్ అయితే అలా తోక మొత్తం కట్ అయిపోతుందంట. మా బాబు అయితే భలే ఫీల్ అవుతున్నాడు. చూడు మమ్మీ, అనవసరంగా నీ వల్ల తీసుకొచ్చాము, ఇది చూడు ఎలా అయిపోయిందో అని. బట్ ఇక్కడ పెట్టిపోతే ఎవరు దానికి ఫుడ్ వేస్తారు? టూ టైమ్స్ ఫుడ్ వేయాలి డేకి, దానికి ఎవరు ఫుడ్ వేస్తారు అలా అంటున్నాడు. కానీ సో ఇలా అయిపోయింది మా ఫిష్. మీకు ఏమన్నా ఈ ఫిష్ మళ్ళీ మంచిగా అవ్వడానికి ఏమన్నా టిప్స్ తెలుసుంటే నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. సో ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నేనేం వంట చేశాను, వంట చేసిన వీడియో అయితే తీయలేదు. చూడండి, నా కోసము ఇది వచ్చి తోటకూర తాలింపు అనమాట. ఇంత కొంచెమే కాదు, మరింత చేశాను. కాకపోతే ముగ్గురికి క్యారేజెస్ కట్టాలి కదా, క్యారేజెస్ కట్టంగా ఇది నాకు ఆఫ్టర్నూన్ లంచ్లోకి. అండ్ నా ఫేవరెట్ చింతకాయ పచ్చడి ఎంతమందికి తెలుసు చింతకాయ పచ్చడి? మా ఒంగోలు సైడ్ అయితే అసలు మామూలుగా చేయరు. అసలు నాకైతే ఫేవరెట్. వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని తింటే అసలు మామూలు ఉండదు ఇదనమాట. ఇంకా రైస్ అయితే మధ్యాహ్నానికి పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా చూపిస్తాను రండి మీకు. ఇది నాకు నెక్స్ట్ పని గోంగూర. సంతకి వెళ్తే ఈ వర్షాలకి అసలు చూడండి ఎంత గోంగూర ఇచ్చారో, ట్వంటీ రూపీస్కి ఇచ్చారు ఇంత. మళ్ళీ మార్నింగ్ ఆకుకూర కూడా ఇచ్చారనమాట. ఆకుకూర ఏంటంటే సగం నేను ఫ్రై చేసేసాను, తాలింపు చేసేసాను కదా. ఇదిగోండి, ఇది వచ్చి కొత్తిమీర. ఈ కొత్తిమీర ఇంత పెద్ద పెద్ద కట్టలు, రెండు కట్టలు వచ్చేసి థర్టీ రూపీస్కి ఇచ్చారు. అసలు మా ఇల్లు మొత్తం ఈ ఆకుకూరతోటే నిండిపోయింది. ఎన్ని రోజులు ఈ ఆకుకూర తినాలో ఏమో మరి. ఇంకా కూరగాయలు అలా ఏం సర్దుకోలేదు. నేను నిన్న మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చామన్నమాట నైటు. ఇంకా నైట్ ఏంటంటే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో ఇప్పుడైతే మొత్తం నేను ఇవన్నీ సర్ది ఫ్రిడ్జ్లో ఇదంతా ఆకుకూర కట్ చేసి ఇవన్నీ సర్దాలన్నమాట. చాలా పని అయితే ఉంది నాకు ఈరోజు. ఈరోజు మీకు నేను నా tailoring రూమ్ చూపిస్తాను. నేను tailoring చేసేది నా మిషన్ అన్నీ మీకు చూపిస్తాను నేను. అండ్ బట్టలు, నేను కుట్టాల్సిన బట్టలు డిజైన్ చేసి చేయాల్సిన అన్నీ చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇక నుంచి నేను వీక్లీ ట్వైస్ ఒక రెండు అలా tailoring వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నాకు కొంచెం హెల్త్ మంచిగానే అయింది. సో నేను tailoring వీడియోస్ కూడా పెడతాను అండ్ వ్లాగ్స్ పెడతాను. ఎందుకంటే tailoring వీడియోస్ కోసం చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు. సో వాళ్ళ కోసమైనా నేను వీడియోస్ పెడతాను. సో ఇప్పుడైతే నా మిషన్ చూపిస్తాను మీకు. ఇద్దండి జాక్ మిషన్ అనమాట నాది. సో నేను వచ్చేసి దీన్ని టూ థౌజండ్ ట్వంటీలో అలా కొన్నాను, కరోనా టైంలోనే కొన్నానండి. అప్పుడైతే నేను ఫుల్గా tailoring చేశాను. అసలు ఇప్పటికీ ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు నాకు ఈ మిషన్ అయితే. జాకు ఎఫ్ ఫోర్ అనమాట, ఇప్పుడు ఎఫ్ ఫైవ్ అలా కూడా వచ్చేసింది. ఇదండి మిషన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇవేంటంటే నిన్న ఒక కస్టమర్కి స్టిచ్ చేశాను అనమాట బట్టలు. ఆ కస్టమర్ వస్తాననింది, సో అందుకని ఇది పెట్టేస్తున్నాను. మిషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా మిషన్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు అంటే ఏంటంటే జస్ట్ టైం పాస్కి కాకుండా మంచిగా కొనుక్కోవాలి, నేను దీని మీద ఏదన్నా నేర్చుకోవాలి చేయాలి అనుకునే వాళ్ళు జాక్ మిషనే నేనైతే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే చాలా బాగుంటుందండి. నేను ఇన్ని ఇయర్స్గా స్టిచ్ చేస్తున్నా ఒక్కసారి కూడా ప్రాబ్లం రాలేదు ఈ మిషన్. అండ్ నేనేంటంటే బయట కూడా స్టిచ్ చేస్తాను కదా ఎక్కువ. నెక్స్ట్ ఏంటంటే ఇది చూడండి, ఇవన్నీ చేయాల్సిన బట్టలు స్టిచ్చింగ్ చేయాల్సినవి చూడండి, కవర్లు కవర్లు ఉన్నాయి.
ఇక్కడ కవర్లు, ఇవన్నీ కవర్లు కవర్లు మొత్తం. ఇదేంటంటే నాకు కటింగ్ టేబుల్ అనమాట. tailoring అనేది కింద కూర్చొని కట్ చేయకూడదండి. మనకి ఫస్ట్ టైంలో బాగుంటుంది, బట్ ఏంటంటే ఫర్దర్గా ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కింద కూర్చొని అలా కట్ చేస్తే. ఇది నా కటింగ్ టేబుల్, దీని మీదే కట్ చేస్తాను నేను నుంచొని. ఏమైనా లాంగ్ ఫ్రాక్స్ ఫుల్ ఫెయిర్ అట్లా ఫుల్ గేరా ఉన్నాయి అయితే మాత్రం కింద కట్ చేస్తాను అనమాట హాల్లో. సో నేనైతే ఇదిగో చూడండి, ఇవన్నీ డిజైన్ చేయాలి అసలు. ఇది లెహెంగా డిజైన్ చేయాలన్నమాట. ఈ శారీ వైజ్ వచ్చేసి కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో పడింది. సో దీన్ని మనం లెహెంగా కానీ డిజైన్ చేస్తామంటే సూపర్ ఉంటుంది అనమాట. నేను ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అన్ని వీడియోస్ పెడతానండి. ఇవన్నీ ఇవన్నీ శారీస్ ఇవన్నీ చేయాల్సినవి ఇదిగోండి, ఇవన్నీ చేయాలి నేను. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ఇంకా అయితే ఇంకా తీసుకోలేదు బట్టలు, చేయాల్సినవి తీసుకోవాలి. నేనైతే ఒక మంచి షాప్ కోసం చూస్తున్నాను. షాప్ పెట్టానంటే మాత్రము ఇంకా బాగా స్టార్ట్ చేస్తానండి. నేను tailoring షాపు స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు ప్రతి వీడియో ప్రతి మోడల్ అనేది నేను యూట్యూబ్లో షేర్ చేస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు tailoring వీడియోస్ పెట్టినా నాకు కింద కామెంట్స్ వస్తున్నాయండి, మేము స్టిచ్ చేయించుకుంటాము, మాకు చెప్పండి మీరు బాగున్నాయి అని. బట్ ఏంటంటే నేనేం రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే నేను ఇప్పుడు జస్ట్ ఇంట్లోనే వర్క్ చేస్తున్నాను అనమాట. ఇంట్లోనే వర్క్ చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ లాస్ట్ ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ ఒక ప్లేస్లో ఉండేదాన్ని. అక్కడైతే చాలా సర్కిల్ ఉండేది, మంచిగా చేసేదాన్ని. బట్ ఏంటంటే ఇక్కడికి షిఫ్ట్, ఈ ఏరియాకి ఒక వన్ ఇయర్ అయింది షిఫ్ట్ అయ్యి. సో అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి మరీ స్టిచ్ చేయించుకుంటున్నారు. నాకైతే షాప్ దొరకట్లేదు. షాప్ కానీ దొరికిందంటే మంచి బోటిక్ స్టార్ట్ చేస్తాను. అప్పుడైతే ఆన్లైన్ ఆర్డర్స్ అన్నీ చేస్తానండి నేను. అండ్ tailoring వీడియోస్ కూడా చేస్తాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే నా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ వల్లే నేను చాలా త్వరగా సక్సెస్ అయ్యాను. చాలా త్వరగా నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. చాలా అంటే చాలా ఫాస్ట్గా గ్రో అయ్యాను అనమాట. సో అన్ని వీడియోస్ చేస్తాను. చాలామందికి డౌట్స్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వైజ్, ఏ ఏజ్ వాళ్ళకి ఎంత ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, ఇవన్నీ చాలా వరకు తెలియదు అనమాట. అవి కూడా చేస్తాను. ఏ ఏజ్ వాళ్ళకి ఎంత తీసుకోవాలి, లైక్ ఇప్పుడు ఒక డ్రెస్ మనం స్టిచ్ చేయాలంటే ఆ డ్రెస్కి ఎంత, ఆ మోడల్కి ఎంత ఫ్యాబ్రిక్ పడుతుంది, లైనింగ్ ఎంత పడుతుంది, ఇలాంటి వీడియోస్ అన్నీ చేస్తాను నేను. చాలా చాలా thank you అండి నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి. అండ్ నేను చెప్తున్నాను కదా, ఇక్కడ నుంచి నేను tailoring వీడియోస్ చేస్తాను, వ్లాగ్స్ చేస్తాను. నాకు సపోర్ట్ చేసే వాళ్ళకైతే చాలా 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 thanks అండి. నా వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత ఈ vlog అండి, ఎందుకంటే నేను నెక్స్ట్ vlog ఏంటంటే మంచి డ్రెస్ కటింగ్తో వస్తాను. ఓకేనా, బాయ్ అండి.